హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఒంటిమిట్టకు వచ్చాము, కడప జిల్లాలోని. చూడండి ఫ్రెండ్స్, ఒంటిమిట్టలో స్టార్టింగ్లో రాముల వారు సీతమ్మ మేడలో తాళి కట్టే దృశ్యము, తలంబ్రాలు వేసే దృశ్యము, అలాగే సీతమ్మ వారు రాముడిపై తలంబ్రాలు వేసే దృశ్యం ఫ్రెండ్స్. చూడండి, బాగా గమనించండి. ఇది కూడా ఒక ఇక్కడ గుళ్ళేకి వచ్చిన తర్వాత ఒక పెద్ద ఆయన చెప్పింటే నేను తెలుసుకున్నాను. చూడండి, రాములు వారు తాళి కట్టే దృశ్యము, తలంబ్రాలు పోసే దృశ్యము, అలాగే సీతమ్మ వారు రాముడికి తలంబ్రాలు పోసే దృశ్యం ఫ్రెండ్స్. చూడండి,
దూది కంటే చాలా తేలిగ్గా ఉంటుంది ఆ విగ్రహాలు.
ఒంటిమిట్ట ఫ్రెండ్స్, కడప జిల్లా.
విగ్రహం ఏదైనా ఏదైనా సరే శిల్పులు పలానా టైం పలానా గడియలో
అలాగే ఇక్కడ చూడండి,
లోపలికి వెళ్ళొద్దాం, మళ్ళీ క్లోజ్ చేస్తారేమో.
చూడండి చూడండి ఫ్రెండ్స్.
యారు లేదు, గుడి లేదు, క్లోజ్ కాదు అది.
లేదా
అలాగే ఇక్కడ రెండు విగ్రహాలు కలిసి ఉన్నాయి.
అక్కడ బాలాలయం ఉంది కానీ రిపేర్లో ఉందట గుడి.
ఇది ఒకటి ఏనుగు రూపము, ఒకటి ఎద్దు రూపము. మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇలా క్లోజ్ చేసిన వెంటనే మీకు ఒక దృశ్యం కనపడుతుంది చూడండి. ఇప్పుడు ఏనుగు రూపం కనపడుతుంది కదా. అలాగే ఇప్పుడు చూడండి, అలాగే చూడండి, ఇక్కడ క్లోజ్ చేసామంటే మీకు చూడండి ఎద్దు రూపము బాగా కనపడుతుందా క్లియర్గా చూడండి. అది ఫ్రెండ్స్, అది ఆ విషయం కూడా ఇక్కడికి వచ్చాక ఒక పెద్ద మనిషి ద్వారా తెలుసుకున్నాను, పెద్ద మనిషి ద్వారా తెలుసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మళ్ళీ చూపిస్తాను. ఇలా క్లోజ్ చేసామంటే ఇక్కడ చూడండి బాగా, ఇలా క్లోజ్ చేసామంటే మీకు చూడండి ఎద్దు రూపం కనపడుతుంది. ఓకే, అలాగే ఇటు సైడ్ క్లోజ్ చేసామంటే కనుక ఏనుగు రూపం కనపడుతుంది ఫ్రెండ్స్.
నేను కనబడు.
చూడండి. Okay friends, bye.